భూభారతి వస్తుంది. ధరణి స్థానంలో రానున్న నూతన పోర్టల్. తెలంగాణలో నూతన రెవెన్యూ చట్టం అమల్లోకి రానుంది. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై స్థానంలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అమల్లోకి తీసుకురాబోతున్నారు. దీంతో పాటు వ్యవసాయ భూముల రిజిస్ట్రేషను, మ్యూటేషన్లు పోర్టల్ ధరణి స్థానంలో భూభారతి పోర్టల్ సైతం అందుబాటులోకి రానుంది. ఈ నెల పద్నాలుగున హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నూతన చట్టం పోర్టల్ను ఆవిష్కరించేందుకు రెవెన్యూ శాఖ ఏర్పాట్లు చేసిందనమాట. అయితే నిబంధనలపై అదే రోజు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. సాఫీగా అమలయ్యేలా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ ఏడాది జనవరి తొమ్మిదిన Record of Rights in Land Act రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం రూపం దాల్చింది. పంతొమ్మిది సెక్షన్లతో ఏర్పాటైన ఈ చట్టం అమలు దిశగా అప్పటి నుంచే ప్రభుత్వం కార్యాచరణలు ఆరంభించింది. భూ యజమానులు సులువుగా కొత్త చట్టాన్ని వినియోగించుకునేలా సూచనలు, సలహాలు సేకరించింది. కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, విశ్రాంత రెవెన్యూ అధికారులతో కార్యశాలలు నిర్వహించి గ్రామ, మండల, జిల్లా స్థాయిలో చట్టం అమలవుతున్నప్పుడు ఎలాంటి సమస్యలు ఉత్పన్నం ఎదురవుతాయనే దాంతో చర్చించారు. అప్పీళ్ల సమస్యలు ఎలా ఉండాలి, ఎన్ని రోజుల్లో అప్పీలు పూర్తి చేయాలి, పై అధికారులకు ఎన్ని రోజులు దరఖాస్తు చేసుకోవాలనే అంశాలపై చర్చించి మీదట మార్గదర్శకాలు ఖరారు చేశారు. ఆజాదీ ఆబాద్ ఆబాదీ భూములకు హక్కులు, రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే పంట సమర్పణ పటం సమర్పణ, భూములకు గుర్తింపు సంఖ్య, భూధార్ తదితర కీలకమైన సేవలు అమలుకు కూడా కొత్త చట్టంలో మార్గదర్శకాలు ఉన్నాయి. గ్రామ, మండల స్థాయిలో ఉచితంగా సేవలు అందించేందుకు వాలంటీర్ వ్యవస్థ, ల్యాండ్ ట్రైబ్యునల్స్ ఏర్పాటు, వివిధ స్థాయిల్లో నియామకాలకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా చట్టంలో పొందుపరిచారు. గందరగోళానికి తావు లేకుండా వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు పోర్టల్ ధరణి స్థానంలో భూభారతి పోర్టల్లోనూ కూడా ప్రభుత్వం అమల్లోకి తీసుకురానుంది. పాత దానిలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉన్నాయి. రైతులు పోర్టల్లో దరఖాస్తు చేసే సమయంలో ఒకదానికి బదులు మరొక మాడ్యూల్స్ని ఎంపిక చేస్తే తిరస్కారానికి అయితే గురవడమే గురవడమో లేదంటే సమస్య పరిష్కారం కాకపోవడమో జరిగేది. ఈ గందరగోళానికి ముగింపు పలికేలా కొత్త పోర్టల్లో మాడ్యూల్స్ సంఖ్యను ఆరుకు కుదించారు. వారసత్వ బదిలీ సమయంలో కుటుంబ సభ్యులందరికీ తెలిసేలా నోటీసులు జారీ, విచారణ ప్రక్రియ చేపట్టే వ్యవస్థ కూడా అందులో ఉంది. దీంతో పాటు ఈ పహానీని పదకొండు కాలంలతో అందుబాటులోకి తీసుకొచ్చారు. ధరణిలో కేవలం భూ యజమాని పేరుతో మాత్రమే పహానీ ఉండేది. దాని స్థానంలో యజమాని పేరు, భూ ఖాతా, సర్వే నెంబరు, భూ అనుభవదారులు లేదా పట్టాదారు, ప్రభుత్వ భూమి లేదా పట్టా భూమి వారసత్వంగా వచ్చిందా లేదా కొనుగోలు ద్వారా వచ్చిందా తదితర వివరాలను కూడా తెలిసేలా పహానీ అయితే ఇప్పుడైతే ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా మనకి కొత్త మనం చూసుకుంటే ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు, నెక్స్ట్ ఏమో భూభారతి అమల్లోకి అయితే రాబోతున్నాయి మనకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.